నేను క్రైమ్ అగేన్స్ట్ సొసైటీ గురించి వచ్చాను.
ఓకే.
డిఫరెంట్ క్రైమ్స్ ఎలాగా క్రైమ్ జరుగుతుంది సొసైటీలో. ఇప్పుడు నా దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంది. ఈ డాక్యుమెంట్లో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంది, Only hundred square yard.
okay.
ఇది అజంపురా డాక్యుమెంట్ అండి. ఈ డాక్యుమెంట్ ఇప్పుడు ఈ ఒక్క డాక్యుమెంట్ లేనిది ఒక ఆయన సయ్యద్ కుతుబుద్దీన్ అహ్మద్ హసన్ ఈ హండ్రెడ్ డాక్యుమెంట్లో ఫైవ్ టైమ్స్ కొనేసుకున్నాడు.
ఓకే.
అంటే ఉన్నది హండ్రెడ్, కానీ అతను హండ్రెడ్ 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 లాగా ఫైవ్ హండ్రెడ్ కొనేసుకున్నాడు. ఇది వెనకాల మోలిం హుసేన్ ఆల్కసేరిని ఒక ల్యాండ్ గ్రాబర్ ఉన్నాడు. అతను బల్లాగూడ చంద్రాయన్ గుట్టలో ఉంటాడు. అతను ఎన్నో థర్టీ ఫైవ్ ఇయర్స్ లేనిది డిఫరెంట్ డిఫరెంట్ కోర్ట్స్లో ఈ ఒక పేపర్ వాడుతున్నాడు. ఈ పేపర్ ఎలాంటి పేపర్ అంటే అన్ని ల్యాండ్ గ్రాబర్స్ దగ్గర ఉన్న పేపర్ ఇది. ఇది ఒక ఫేక్ పేపర్. బల్లగూడలో ల్యాండ్ గ్రాబర్స్ ఇది రాజ్ ఇది సుందర్ రాజన్ డాక్యుమెంట్ అంటారు. ఈ డాక్యుమెంట్ ల్యాండ్ గ్రాబర్స్ రాజేంద్ర ఇది బల్లగూడ, చంద్రాయన్ గుట్ట అందరి దగ్గర ఉంటది. వాళ్ళు ఇది వాడి కోర్టులో వాడుతున్నారు. కోర్టు ఎలాంటి ప్లేస్, న్యాయం ఇచ్చే ప్లేస్. అలాంటి ప్లేస్లో ఇలాంటి ల్యాండ్ గ్రాబింగ్ కోసం థర్టీ ఫైవ్ ఇయర్స్ లేనిది డిఫరెంట్ డిఫరెంట్ ల్యాండ్ గ్రాబ్ చేసుకున్నారు. రీసెంట్లీ ఫైవ్ డేస్ బ్యాక్ బల్లగూడలో ఈ డాక్యుమెంట్ తీసుకొని ఒక జహీదా బేగం మేడం వెళ్ళారు. ఆమె అడిగింది, థర్టీ ఫైవ్ ఇయర్స్ లేని నా పేరులో ఇక్కడ ఈ కోర్టస్ కోర్టులో కేసేసి నా పేరులో ఎన్నో డాక్యుమెంట్ డిగ్రీ తీసుకువచ్చి అమ్మేసుకుంటున్నారు, నాకు తెలియ కూడా తెలీదు, ఎందుకంటే నేను ఒక ఓల్డ్ లేడీని, నా పే నాకు ఆ ల్యాండ్ అక్కడ ల్యాండే లేదు, వీళ్ళకి డిగ్రీ ఎలాగ వస్తుంది, వీళ్ళు ఇలా అమ్ముతున్నారు ఎలాగా? సో ఇది ఒక కన్సర్న్. ఆ కేసు ఆమె తీసుకెళ్ళి బల్లగూడ పోలీస్ స్టేషన్లో చెప్పిన వెంటనే పోలీస్ గారు ఇమీడియట్లీ ఎంక్వైరీ చేస్తే మోలిం హుసేన్ ఎల్కసేరి ఏం చేశాడంటే ఇమీడియట్గా పోలీస్ పైన హైకోర్టుకి వెళ్ళి కేసు వేసేసాడు. ఏమన్నాడంటే ఇది సివిల్ మ్యాటర్.
ఓకే.
ఆమె అంటుంది ఇక్కడ క్రిమిన క్రిమినాలిటీ జరుగుతుంది, నా పేరు వాడుతున్నారు. కానీ ఇతను ఇమీడియట్లీ మోలిం హుసేన్ అల్కసేరి హైకోర్టుకి వెళ్ళి ఇది సివిల్ మ్యాటర్, సివిల్ మ్యాటర్లో పోలీస్ వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది అంటున్నారు. ఇప్పుడు పోలీస్కి ఉన్న పవర్నే అతను కోర్టులో వెళ్ళి ఛాలెంజ్ చేస్తే, but thank you to High Court, thank you to High Court, immediately they dissolve this case. They understood that this is something wrong. So we are very thankful to the High Court. But this Molim Hussain Al Kaseri for the last forty years, పోలీస్ పోలీస్ ఇప్పుడు ఇది చూడండి, ఒక టూ థౌజండ్ సెవెంటీన్లో ల్యాండ్ గ్రాబింగ్ కేసులో అతన్ని పట్టేసుకున్నారు.
ఓకే.
అప్పుడు ఏంటి మన క్రిమినల్ కోర్టులో పట్ పడితే ఏమైందంటే పోలీస్ వాళ్ళు సరిగా సమన్ అయిపోయి వేయకుండా అతను he was saved అనుకోవచ్చు. I have all the documents. So for the
So ఏంటిదండి అంటే ఇప్పుడు ఈ ఒక్క ల్యాండ్కే జరుగుతుందా ఇలాగా, లేకుంటే చాలా మల్టిపుల్ ల్యాండ్స్కి ఇలా జరుగుతుందా?
multiple lands multiple lands కి అతనికి ఉన్న
okay. సో అంటే మీరు చెప్పిన ఈ పర్సనే చేస్తున్నారా, లేకుంటే దీని వెనకాల ఏదైనా పెద్ద మాఫియా లాంటిది ఏదైనా ఉందండి?
మాఫియా అందరూ అతని Wives, అందరూ అతని వైఫ్సే.
Land mafia. Okay.
ఇప్పుడు మీరు చూడండి, ఏ కే ఈ three ladies are common in all the cases. One is Ruksana, one is Farzana.
So అంటే వీళ్ళు వీళ్ళు మెయిన్ విక్టిమ్స్ అంటారా అండి వీళ్ళు?
లేదు, వీళ్ళందరూ ల్యాండ్ గ్రాబర్స్, అతని వైఫ్స్.
సో వీళ్ళు land grabbers. Okay okay
కానీ ఇతని కోర్టులో అత వైఫ్ ఆఫ్ మౌలిం హుస్సేన్ అల్కాసిరి వేయకుండా వాళ్ళ ఫాదర్ నేమ్ వేస్తాడు to misguide the court.
okay okay. So అంటే కన్ఫ్యూజ్ ట్రిక్కీగా ప్లాన్ చేస్తున్నాడు దాన్ని.
So ట్రిక్కీగా చేస్తున్నాడు. ఇతను పోలీస్ని వాడేస్తున్నారు, ఇతను కోర్టుని వాడుతున్నాడు. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇతను పోలీస్ పైన కేసు కేసు పెట్టి వాళ్ళని పని చేయకుండా చేస్తే మరి పోలీస్ కూడా కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకుంటుంది. కోర్టులో ఇయర్స్ టుగెదర్ నడుస్తుంది. ఇప్పుడు మీరు ఇతను అగేన్స్ట్ ఫైట్ చేయాలంటే మీ దగ్గర మూడు ఇంపార్టెంట్ థింగ్స్ ఉండాలి: ఎకానమీ, టైం, పేషెన్స్. ఈ ఈ
కానీ ఎన్ని ఇయర్స్ వరకు ఇలా చేయగలమనండి? అంటే ఇప్పుడున్న జనరేషన్ లో అంటే ఒక దాని వెనకాల పరిగెత్తుతూ ఎన్ని రోజుల వరకు వెళ్ళగలం? ఇంత టెక్నాలజీ పెరిగింది, బట్ గవర్నమెంట్ కూడా దీనికి కొంచెం దృష్టిలో పెట్టాలి, ఆ ల్యాండ్ ఎవరిది ఎక్కడి నుంచి అనేది.
తప్పకుండా తప్పకుండా ఇప్పుడు for the last ten years కొంచెం తగ్గింది ఇతుంది.
సో దీనికి మీరు ఏం చెప్తారు ఫైనల్ కంక్లూజన్ దీనికి?
ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చింది, లేకపోతే వేరే వాళ్ళ ల్యాండ్ అంతా అమ్మేసేవాడు. నేనేమంటున్నానంటే ఇప్పుడు మనకి టైం కావాలి, మనీ కావాలి, పేషెన్స్ కావాలి ఇలాంటి ఫాలో అప్ చేయడానికి. ఎంతమంది ఫాలో చేయగలుగుతారు? అందుకే నేను చీఫ్ మినిస్టర్ సార్ దగ్గర వచ్చాను న్యాయంకి. ఎందుకంటే special team ఉండాలి, ఇతని పైన ఇన్వెస్టిగేట్ చేయాలి.
Okay okay madam, okay
ఎందుకంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అండి ఇది, forty five years. Thank you.
okay madam, thank you.